హాయ్ హలో తెలంగాణ ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎలా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. 10వ తరగతి విద్యార్థిని ఆత్మహత్య, మలకపేట సాంఘిక సంక్షేమ గురుకులంలో ఘటన, బంధువుల ఆందోళన అంటూ చిన్న పాప మరి ఏం జరిగింది ఏమైందని చెప్పేసి ఇక పోలీసులు విచారణ చేపడుతున్నారు. సో ఉరేసుకొని చనిపోయినట్టుగా అక్కడ మనకు మార్క్స్ కూడా చూపిస్తున్నారు. సో నిన్న మేము చూడడం జరిగింది. సో అసలు ఏం జరిగింది, ఏమైనా గొడవలు జరిగినా, ఏమైనా టీచర్స్ ఏమైనా వేధించినారా, సో ఏమైనా ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల జరిగిందా, సో అసలు అంతర్గతంగా ఏం జరిగిందని చెప్పేసి నిజ నిర్ధారణ కావాల్సింది. కాబట్టి ఈనాడు ఈ విధంగా ఆత్మహత్యలకి పాల్పడొద్దు విద్యార్థులు ఎవరైనా సరే. కానీ ఈనాడు చిన్న చిన్న ఏజ్ పిల్లలు కూడా ఆత్మహత్య చేసుకోవాలని అసలు ఎట్లా ఉద్దేశం వస్తుందో, ఆలోచన ఎట్లా వస్తుందో అర్థమైతలేదు. కానీ చిన్న చిన్న పిల్లలు కూడా స్కూల్ చదువుకునేటటువంటి విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరంగా భావిస్తున్నాం. కాబట్టి పిల్లలు ఎవరు ఆత్మహత్యల జోలికి పోదు. సమస్య ఉంటే తల్లిదండ్రులకు చెప్పుకోండి. ఒక సమస్యకి పరిష్కారాలు ఎన్నో విధంగా ఉంటాయి, కానీ చావు ఒకటే ఆ పరిష్కారం కాదు. కాబట్టి దయచేసి విద్యార్థులకి, ఆ యువకులకు కానీ, ఆ మహిళలకు కానీ ఒకటే చెప్తున్నాను, దయచేసి ఆత్మహత్యలు చేసుకోవద్దని చెప్పేసి తెలియజేస్తాను. 56 మంది విద్యార్థులను చేర్పించిన టీచర్లు ఆ జిల్లా అధికారుల ప్రశంసలు, ఆ బడిని బతికించారు. ఏదైతే మనం చూసుకోవచ్చు, ఈనాడు మూతపడినటువంటి పాఠశాలను తెరిపించి మరలా 56 మంది విద్యార్థులను చేర్పించి ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ బడులకి తాళాలు వేసి ఉన్నటువంటి బడులకు మరలా ఈనాడు ప్రభుత్వాల మీద ఒత్తిడి రావడంతో ఆ ప్రభుత్వ బడులని మనం మరలా డెవలప్మెంట్ చేసుకునేటటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఈనాడు రాజకీయ నాయకుల పిల్లలను కూడా ప్రభుత్వ బడులలో, ప్రభుత్వ కాలేజీలలో, గవర్నమెంట్ కాలేజీ హాస్టల్లో వేస్తే అప్పుడు అవి బాగుపడతాయి. ఎందుకంటే అప్పుడు ప్రభుత్వం మీద ఒత్తిడి ఉంటుంది, మా పిల్లలు కూడా దాంట్లో చదువుతున్నారని చెప్పేసి రాజకీయ నాయకుల ఒత్తిడితోని ఈనాడు ప్రభుత్వ బడులు, పాఠశాలలు, గురుకుల హాస్టలు ఇవన్నీ బాగుపడతాయి. ఇది రావాలి కదా, జియో గవర్నమెంట్ ఆర్డర్ కదా, ఇది రావాల్సింది, తేవాల్సింది. అప్పుడు కదా ప్రైవేట్ విద్యా సంస్థలకి చెక్ పెట్టినట్టు అవుతుంది. దీని మీద దృష్టి పెట్టాలి ప్రభుత్వాలు. నవశకానికి నాంది, డిజిటల్ ప్రింట్ మీడియా ఎడిటర్ సంఘానికి శ్రీకారం, సమస్యలపై సంఘటితంగా పోరాడుదాం అంటూ ప్రతిన అస్తిత్వాన్ని తొక్కాలని చూస్తే ఊరుకోమంటూ హెచ్చరిక. వరంగల్ కేంద్రంగా నూతన కమిటీ ఆవిర్భావం, అధ్యక్షుడిగా గడ్డం కేశవమూర్తి, ప్రధాన కార్యదర్శిగా రాజేశ్వరరావు అన్నట్టు మనం చూసుకోవచ్చు. వరంగల్ వాయిస్ ఎడిటర్ గడ్డం కేశవమూర్తి అన్న మరి నాడు వరంగల్ కేంద్రంగా నూతన కమిటీ ఆవిర్భవించడంతోనే అధ్యక్షుడిగా గడ్డం కేశవమూర్తి అన్నగారిపై మన నమ్మకం పెట్టుకుని నాడు ప్రతి ఒక్కరి విలువలను కాపాడుకోవాలి, పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. ఉన్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను, దయచేసి అందరూ సంఘటితంగా ఉండాలి, అందరూ ఏకపక్షంగా ఉండాలి. కాబట్టి ఈనాడు మీడియా సోదరులపైన జరిగేటటువంటి దాడులను ఖండించాలి. మీడియా సోదరులకి ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి విలువలను అయితేనేమి, బెనిఫిట్స్ అయితేనేమి, ఈనాడు ప్రభుత్వాలు మారుతున్నా కానీ జర్నలిస్ట్ సోదరులకు ఇళ్ళ పట్టాలని చెప్పేసి హెల్త్ బెనిఫిట్స్ అయితేనేమి, అక్రిడేషన్లు అయితేనేమి చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వీటన్నిటిపైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన అందరం సంఘటితంగా ఏకమై ఖచ్చితంగా ప్రెజర్ చేయాల్సినటువంటి సమయం ఆసనమైనది. అందరం కలిసిమెలిసి ఇది ముందుకు తీసుకెళ్లాల్సిందిగా అదేవిధంగా మన కేశవమూర్తి గారికి కూడా రిక్వెస్ట్ చేస్తాను. సో వరంగల్ అయితేనేమి అందరం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో నియోజకవర్గాల వారిగా అందరం ఈనాడు ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉంటారో ఖచ్చితంగా చర్చలు జరుపుకొని ఈనాడు ప్రభుత్వానికి మనం ఒక రిక్వెస్ట్ పెట్టుకొని ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఆ జర్నలిస్టుల సమస్యను పరిష్కరించాల్సిందిగా కోరదామని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం. సో దీనిపైన ఫోకస్ పెట్టాల్సిందిగా కోరుతా ఉన్నాం. కేంద్రంపై ఒత్తిడి తెద్దాం, ఆ కోచ్ ఫ్యాక్టరీని సాధించుకుందాం, ప్రభుత్వ మాజీ చీఫ్ దాస్యం భాస్కర్ అన్నట్టు కోచ్ ఫ్యాక్టరీని ఇస్తాం ఇస్తాం అని చెప్పేసి అంటున్నారు. మరి అది ఏం జరుగుతుంది, ఎందుకు లేట్ అవుతుందో ఒకసారి ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా దాని మీద కేంద్రం కూడా దానిపైన ఒత్తిడి చేయాల్సినటువంటి సమయం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తాం. ఖచ్చితంగా దీనికి అందరం సపోర్ట్ఫుల్గా ఉండాలి. ఎంతో మంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కలిగేటటువంటి ఆస్కారం కూడా ఉంటుంది. నల్గొండ నగరానికి రానున్న ఖర్గే ఆ గ్రామస్థాయి నేతలతో బహిరంగ సమావేశం, పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి అన్నట్టు. ఇక నల్గొండ నగరానికి రానున్న ఖర్గే అన్నట్టు మనం చూసుకోవచ్చు. విరోధిని క్రమంలో అమ్మవారు ఐదో రోజుకు చేరుకున్న శాకంబరి ఉత్సవాలు. నగరంలోని సుప్రసిద్ధ భద్రకాళి దేవస్థానంలో శాకంబరి నవరాత్రి మహోత్సవాలు సోమవారం ఐదో రోజుకు చేరుకున్నాయి. అమ్మవారి ఉత్సవ మూర్తులతో ఇచ్ఛాశక్తిని కాళీ క్రమాన్ని అనుసరించి విరోధిని గాను షోడశి క్రమాన్ని అనుసరించి వాహినివాసిని గాను ఆలయ ప్రధాన అర్చకులు భద్రకాళి శేషు పూజారాధనలు నిర్వహించినట్టుగా మనం చూసుకోవచ్చు. ఏదైతే అమ్మవారి మరి ఐదో రోజుకు మనకు శాకంబరి ఉత్సవాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి కాబట్టి భద్రకాళి ఎంతో మంది భక్తులు పూజలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాల్సిందిగా కోరుతున్నాం. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని ఆ మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. నమస్తే.